అల్లూరి జిల్లాలో గిరిజన సంక్షేమ పాఠశాల విద్యార్థులు ఇద్దరు మృతి. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం మండలం సప్పర్ల ఆశ్రమ పాఠశాల విద్యార్థి గొల్లూరి మోహన్ దాస్ పదవ తరగతి చదువుతున్న విద్యార్థి తమ స్వగ్రామంలో అనారోగ్యంతో మరణించారు. మరియు గూడెం మండలం అరవీనగర్ బాలిక ఆశ్రమ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న జంపరంగి దార మల్లేశ్వరి వైజాగ్ కేజీహెచ్లో చికిత్స పొందుతూ సోమవారం ఉదయం నాలుగు గంటల టైంకి మరణించడం జరిగింది. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే విద్యార్థిని విద్యార్థులు మృతి చెందుతున్నారని ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ చేశారు. గిరిజన విద్యార్థిని విద్యార్థులు అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఐటీడీఏ అధికారులు కానీ విద్యార్థిని విద్యార్థుల మరణాలపై సమాధానం చెప్పాలని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
కార్యదర్శి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రోజు రోజు మరణం జరిగిపోయే ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు జీకే వీధి మండలము సపర్ల ఆశ్రమ పాఠశాల ఆ టెన్త్ క్లాస్ చదివే జి మోహన్ రావు అని మరణించడం జరిగింది. చాలా బాధాకర విషయము. అలాగే ఆరునగర్ స్కూలు విద్యార్థులు ఎనిమిదో తరగతి విద్యార్థి కూడా మరణి కేజీస్లో మరణించడం జరిగింది. అలాగే ఈరోజు ఆశ్రమ పాఠశాల కానీ హెల్త్ వర్కర్లు ఎక్కడ కూడా నియమించే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఒకటే మేము చెప్తున్నాము, ఆ ఆశ్రమ పాఠశాల కానీ మెడికల్ క్యాంపులు కానీ అలాగే మెడికల్ క్యాంపులు కానీ వెంటనే నియమించాలి. మెను సక్రమంగా అమలు చేయాలి. ఎక్కడ కూడా మెను సక్రమంగా అమలు చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి మెను సక్రమంగా అమలు అమలు చేయాలి. మెడికల్ క్యాంపులు వెంటనే నియమించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఇది వెంటనే మెడికల్ క్యాంపులు కానీ అలాగే ఉద్యమాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఇక ఇటువంటి ఉన్న కలెక్టర్ కానీ పిఓ కానీ ఐటీడీఏ అధికారులు కానీ వెంటనే స్పందించి అక్కడ వెంటనే ఎంక్వైరీ చేయాలని ఎస్ఎఫ్ఐ.